మహిళలందరికీ, ముఖ్యంగా పాణ్యం నియోజకవర్గ గౌరవ శాసనసభ్యురాలు, మా ప్రియతమ నాయకురాలు శ్రీమతి గౌరు చరితారెడ్డి గారికి మరియు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న మహిళలందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈరోజు అంతర్జాతీయ మహిళా దినోత్సవం మనం జరుపుకుంటున్నామే కానీ ఆది నుంచి కూడా మన దేశంలో మహిళలకున్న స్థానం చాలా గొప్పది. మనం ఈరోజు ప్రపంచాన్ని శాసించేటటువంటిది ఈరోజు డబ్బు మరియు చదువు. ఈ రెండిటికి కూడా మనము దేవతా రూపంలో కొలుస్తాం, దేవుళ్ళ రూపంలో కొలుస్తాం. ఆ దేవతామూర్తులను కూడా ఎవరో కాదు, లక్ష్మీ, సరస్వతి, వాళ్ళు స్త్రీ స్వరూపిణులే. అదేవిధంగా మన దేశం ఈరోజు సుభిక్షంగా ఉంది, సస్యశ్యామలంగా ఉంది అంటే మనకు ఈరోజు నీరు చాలా ముఖ్యం. ఈ నీటిని అందించేటటువంటి నదులు ఏవైనా తీసుకున్నా అన్నీ కూడా స్త్రీమూర్తుల పేర్లతోనే ఉన్నాయి తప్ప పురుషుల పేర్లతో ఏవీ లేవు. కృష్ణమ్మ, తుంగమ్మ అంటే తుంగభద్ర నది, తర్వాత గోదావరి తల్లి, ఈ విధంగా అందరినీ కూడా ఈ నదీ నది వాళ్ళను అన్నిటినీ కూడా స్త్రీల పేరుతోనే ఉన్నాయి. అదేవిధంగా ఈరోజు భూదేవి అంటే సహనాన్ని గురించి చెప్పాలంటే ఖచ్చితంగా మనం భూదేవి ఎంత సహనం ఉంది అంటాం. కానీ ఆ భూదేవి కూడా స్త్రీ స్వరూపమే. కాబట్టి మన వేదాల్లో, పురాణాల్లో స్త్రీలకు ఉన్నటువంటి ప్రాముఖ్యత అలాంటిదన్నమాట. అదేవిధంగా ఈరోజు వాస్తవ పరిస్థితులను ఆలోచించిన మన కుటుంబంలో ఒక్కరు విద్యావంతులైతే, మగవాడు విద్యావంతుడైతే ఆ కుటుంబం మొత్తం విద్యావంతులు అవుతారో లేదో కానీ ఒక స్త్రీ విద్యావంతురాలైతే దాదాపు ఆ కుటుంబంలో ఉన్నవాళ్ళంతా విద్యావంతులు అవుతారు. ఆ కుటుంబాన్ని కూడా చక్కగా తను నడిపించుకుని పోయే శక్తి సామర్థ్యాలు ఆమెకు ఉంటాయి. కాబట్టి స్త్రీ యొక్క గొప్పతనం అది. అదేవిధంగా ఈరోజు ఒకప్పుడు అబల కాదు సబల అని అనేవాళ్ళం. కానీ ఈరోజు కొద్దిగా మార్చుకోవాలేమి. ఈరోజు అబల అనే పదం ఎక్కడా వినపడదు. దాదాపు మహిళలందరూ కూడా సబలగా ఉన్నారు. ఏ రంగంలో కూడా పురుషులకు మహిళలు తీసిపోవట్లేదు. చిన్న ఆటోలు నడిపే వాళ్ళ దగ్గర నుంచి ఇప్పుడే ఒక ఆటో వీడియో చూడడం జరిగింది. ఒక ఆటో డ్రైవర్ గ్రాడ్యుయేషన్ చేసి మన కర్నూలు జిల్లాలోనే తను ఆటో నడుపుతూ తన కుటుంబ బాధ్యతలు మొత్తం చేసు చూసుకుంటూ ఉంది. అదేవిధంగా అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మహిళలు కూడా ఈరోజు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి ఏ ప్రొఫెషన్లో అయినా, ఏ వృత్తిలో అయినప్పటికీ మహిళలు రాణిస్తూనే ఉన్నారు. ఒక్క గొప్ప ఉదాహరణ చెప్పుకోవాలంటే మన శాసనసభ్యురాలైన శ్రీమతి గౌరీ చరితారెడ్డి గారి గురించే మనం ప్రస్తావించుకుందాం. ఒక సాధారణ గృహిణిగా తను జీవితాన్ని ప్రారంభించి ఒక అనుకోని పరిస్థితుల్లో కుటుంబ బాధ్యతలను మొత్తం కూడా తను పైన వేసుకొని భర్త సపోర్ట్ ఆ టైంలో అంటే బహిరంగంగా బయటికి లేకపోయినప్పటికీ ఎన్నికల్లో నిలబడి ధైర్యంగా అవతలి వ్యక్తులను ఎంతటి వాళ్ళైనా ఎంత గొప్పవాళ్ళైనా కూడా స్త్రీ శక్తి ముందు ఎవరు నిలవలేరని నిరూపించినటువంటి మహిళా నాయకురాలు మన శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు. అంటే ఉదాహరణకు ఇలా చెప్తున్నా, అంటే స్త్రీ తలుచుకుంటే, స్త్రీ అనుకుంటే ఏ రంగంలోనైనా రాణించగలదు, ఎలాంటి వ్యక్తులనైనా ఎదుర్కోగలదు అని చెప్పడానికి ఇంతకంటే చక్కని ఉదాహరణ ఇంకేం కావాలి. అదేవిధంగా ఈరోజు పాణ్యం నియోజకవర్గం గురించి మాట్లాడుకుంటే ఈరోజు పాణ్యం నియోజకవర్గ సమస్యలు కానివ్వండి లేదా రాష్ట్ర సమస్యలు కానివ్వండి, ఈరోజు మన యొక్క అసెంబ్లీలో ప్రస్తావించిన సందర్భాలు చాలా తక్కువ. పాణ్యం నుంచి ఎన్నికైనటువంటి నాయకులు అసెంబ్లీలో సమస్యల పట్ల స్పందించిన సందర్భాలు చాలా తక్కువ. ఈరోజు మన మహిళా నాయకురాలైనటువంటి శ్రీమతి గౌరు చరితారెడ్డి గారు కేవలం మనకు సంబంధించిన సమస్యలే కాదు, అలా ఒకవైపు ఉద్యోగులకు సంబంధించిన సమస్యలు, నియోజకవర్గానికి సంబంధించిన సమస్యలు, రాష్ట్ర బడ్జెట్ పైన ఈరోజు స్పందించడం విధానం ఇవన్నీ చేస్తుంటే స్త్రీ తలుచుకుంటే ఈరోజు ఏ స్థాయికైనా ఎదగలరు, ఏదైనా అలవోకగా సాధించగలరు అని చెప్పి మనకు నిరూపితమవుతుంది. కాబట్టి ఈరోజు ఏ ఏ ప్రేమ ఆప్యాయతల గురించి చెప్పుకోవాలన్నా స్త్రీకున్న అంటే ఒక ఇంట్లో అబ్బాయి అమ్మాయి ఉంటే తల్లిదండ్రులపైన అబ్బాయిలకు ప్రేమ ఉండదు అని చెప్పను, కానీ అబ్బాయిలతో పోల్చిన తల్లిదండ్రులపైన ముఖ్యంగా తండ్రి పైన ఎక్కువ ప్రేమానురాగాలు చూపించేది ఎవరంటే కూతురు మాత్రమే. దాన్ని నేను స్వయాన అనుభవిస్తున్నాను. ఆ అనుభవంతోనే నేను ఈ మాట మాట్లాడుతున్నాను. అలా అని చెప్పి అబ్బాయిలు తక్కువని మాత్రం నేను అనట్లేదు. కానీ ఈరోజు తండ్రి యొక్క ప్రేమ అనురాగాలు, తండ్రి పైన చూపేటటువంటి ప్రేమ మగ మగపిల్లల కన్నా ఆడపిల్లలపైనే ఎక్కువ ఉంటుంది అనడానికి నేను ఖచ్చితంగా నేను చెప్పగలను. కాబట్టి ఈ విధంగా ఏ విధంగా పోల్చినా కూడా మన ఆది కాలం నుంచి కూడా స్త్రీలు ఎంతో గొప్ప ఉన్నత స్థానంలో ఉన్నారు. ఆ రోజు చాలామంది రాక్షసులను వధించడంలో కూడా సత్యభామ అయితేనేమి, లేదు చాలామంది దేవతామూర్తులు ఈరోజు అంటే ఈ యొక్క దుష్ట శక్తులను ఎదుర్కొ ఎదుర్కొని దేశాన్ని సుభిక్షంగా కాపాడడంలో అంటే కేవలం ఇంటిని చక్కబెట్టడము ఇవి మాత్రమే కాదు, అవసరమైతే ఈరోజు పరిపాలనలో కూడా వాళ్ళు ఎవరికి తీసుకోవడానికి మన పురాణాల్లోనే ఎన్నో చక్కని ఉదాహరణలు ఉన్నాయి. ఇవన్నీ ఇలా చెప్పుకుంటూ పోతే మహిళల గురించి ఎంతైనా చెప్పొచ్చు. ఈరోజు ఐఏఎస్లు, ఐపీఎస్లు, ఇంకో విషయం ముఖ్యంగా చెప్పాలంటే ఈరోజు రాబోయే రోజుల్లో వైద్యులంటే స్త్రీలే అనే పరిస్థితి వస్తుందేమో. ఈరోజే మహిళా మెడికల్ కాలేజీలో తీసుకుంటే దాదాపుగా యాభై ఏడు శాతం అమ్మాయిలు ఉంటే కేవలం నలభై మూడు శాతం అబ్బాయిలు ఉన్నారు. అదేవిధంగా పీజీ విద్యలో, అంటే వైద్య విద్యలోనే మళ్ళీ పోస్ట్ గ్రాడ్యుయేషన్ తీసుకుంటే ఇంతకన్నా ఎక్కువ శాతం మంది మహిళలు ఉన్నారు. కాబట్టి ఐఏఎస్లు, ఐపీఎస్లు ఈరోజు ఏ రంగంలో అయినా కూడా స్త్రీలు మేము పురుషులకు ఏమాత్రం తగ్గట్లే తక్కువ కాదు అని చెప్పి నిరూపించుకుంటూ ముందుకెళ్తున్న శుభ సందర్భంగా అందరి నారీమణులకు అందరికీ కూడా మహిళా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. జై హింద్.